నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం గణాధిపతే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందన్నమాట. చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈయన. సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ఆ ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము. ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట. సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. మళ్ళీ ఆ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. తర్వాత జూలై ఆ రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రిలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది మన వ్యక్తిగత జన్మ జాతకాలలో అవ్వచ్చు, మన పర్సనల్ లైఫ్స్ లో అవ్వచ్చు, అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు. శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము, లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంతా ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది. శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు. మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు. కాకపోతే ఈ శని యొక్క ప్రభ గోచారం మనకి కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఏళ్ళనాటి శని కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రాశుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
మే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే అష్టమ శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రాసుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము సెకండ్ ఫేజ్ లో ఉంటారు. అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణా ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనుల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్ కి జరుగుతుంది అనమాట. సో లాస్ట్ మనకి నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో వచ్చిన ట్రాన్సిట్ శని రాహువులు కలిసి కూడా ఉన్న ట్రాన్సిట్ మనకి కనిపిస్తూ ఉంటుంది. దానికంటే ముందు ముప్పై సంవత్సరాల క్రితము శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు గోచరించాయి అనేది కూడా మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే ఆ మనకి శని రాహు యుతి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా శని రాహువుల యుతి మనకి మీనరాశిలో కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ యాభై ఒక్క రోజులు ఆ ద్వాదశ రాశులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే గనక మీకు పెద్దగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవు. అంటే కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా సడన్ గా కొంచెం బ్రేక్స్ రావడము, లేదా కొంతమందికి కెరియర్ విషయంలో కొద్దిగా బ్రేక్స్ రావడము, కొంతమందికి హెల్త్ పరంగా ఇబ్బందులు రావడం అనేది మనకి ఈ ఫిఫ్టీ వన్ డేస్ ట్రాన్సిట్ లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇబ్బందికరంగా ఉండదు. సో ఇక మీదట మనము చూసుకునేది ఏంటంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది నేను వివరిస్తాను. మేషరాశి వాళ్ళకి శని సంచారము ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. మేషరాశి వాళ్ళకి దశమాధిపతి లాభాధిపతి శని వ్యయంలో సంచారము అంటే మనకి వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం మొదలవుతుందని తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ శని వ్యయస్థానంలో ఉండి దశమాధిపతి అయినప్పుడు ఏమవుతుందంటే వర్క్ రిలేటెడ్ వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సడన్ గా మీకు ఏంటంటే ఒంటరిగా ఉండాలనుకోవడము, లేకపోతే ఏదైనా ఐసోలేటెడ్ ప్లేసెస్ కి వెళ్ళాలనుకోవడము, ఆ లేకపోతే కొద్దిగా మెడిటేషన్ ఇట్లాంటివి ఏదన్నా స్టార్ట్ చేసుకోవాలని చెప్పి ఆలోచించడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కెరియర్ లో సడన్ గా చేంజెస్ రావడము, మీరు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేసెస్ కి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ కనిపించడం కూడా మనకి ఈ శని ప్రభావం వల్ల కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ వ్యయస్థానంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ మీకు ఇచ్చేసినప్పుడు వర్క్ రిలేటెడ్ మీరు హ్యాండిల్ చేయలేకపోతే కొద్దిపాటిగా మీకు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ ఆ డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు ఇది వరకు ఏవైతే గోచారంలో గురువు కానీ శని కానీ మీకు ఫేవరబుల్ గా ఉన్న టైంలో కనుక మీరు ఎక్కడైనా సరే ఈ గృహానికి సంబంధించి లేకపోతే పర్సనల్ లోన్స్ ఇలాంటివి ఏమైనా కనుక తీసుకున్నట్లయితే కనుక అప్పుడు టైం బాగుందని చెప్పేసేసి తీసుకుని ఉంటే కనుక ఇప్పుడు ఈఎంఐస్ కట్టే దగ్గర కొద్దిపాటిగా మీకు ఫైనాన్షియల్ గా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి హాస్పిటలైజేషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. శని వ్యయస్థానంలో నుంచి తన యొక్క తృతీయ దృష్టి రెండో స్థానం పైన పడుతుంది కాబట్టి మీ వాక్కు ఏదైతే ఉంటుందో, మీ స్పీచ్, మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో అది కొద్దిపాటిగా హార్ష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలా కాకుండా కొద్దిగా ఫ్యామిలీకి దూరం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్యామిలీకి ఎక్కువ టైం ఇవ్వకపోవడము, లేకపోతే దానివల్ల మీరు ఎక్కువ వర్క్ పైన ఫోకస్ చేయడం వల్ల కూడా మీకు కెరియర్ పైన ఉండడం వల్ల మీరు ఫ్యామిలీకి దూరం అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంటాయి. ఫ్యామిలీ రిసోర్సెస్ విషయంలో మీరు కొద్దిపాటిగా ప్లానింగ్ వేసుకుంటూ ఉంటారు. కొద్దిగా ఫ్యామిలీ పైన కూడా డబ్బులు ఎక్కువ స్థాయిలో ఖర్చు పెట్టే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి కొంచెం ప్లానింగ్ చేసుకొని మీరు కనుక ఈ ప్రణాళికబద్ధంగా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఆర్థిక సమస్యలు రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వీలైనంత మట్టుకు బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే తృతీయ దృష్టి చాలా పవర్ఫుల్ ఉంటుంది శనిది కాబట్టి ఇది రెండో స్థానం పైన పడుతుంది కాబట్టి మన ఫుడ్ ఇంటేక్ గనక ప్రాపర్ గా లేకపోతే ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటాయి. వీలైనంత మట్టుకు చల్లగా ఉన్న పదార్థాలు తీసుకోకపోవడం వల్ల కూడా మీకు డెంటల్ సమస్యలు రాకుండా అవాయిడ్ చేయడానికి ఉంటుంది. లేకపోతే మీకు అనవసరమైన డెంటల్ ప్రాబ్లమ్స్, ఫ్రీక్వెంట్ గా డెంటిస్ట్ ని కలిసే ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. గొంతుకి సంబంధించి కూడా కొద్ది ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి.
అండ్ షష్ఠ స్థానంలో సంచారం అంటే షష్టంలో తన యొక్క సప్తమ దృష్టి పడుతుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు work related day to day work routine లో చాలా స్ట్రెస్ఫుల్ గా ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా మేనమామలు ఉంటే కనుక వాళ్ళతో కూడా కొద్దిపాటిగా రిలేషన్ లో ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీలైనంత మట్టుకు గొడవలకి తావివ్వకుండా కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ టాక్, కొంచెం నెమ్మదిగా మాట్లాడే పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే మీకు ఇబ్బంది లేదు. అదే శని మీకు నవమ స్థానాన్ని కూడా చూస్తారు దశమ దృష్టితో కాబట్టి తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల కొద్దిగా జాగ్రత్త వహించండి, గురువుల పట్ల అభిమానంతో ఉండండి, కొత్త విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేయండి, తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. మీ రెగ్యులర్ రొటీన్ లో ఈ రెండున్నర సంవత్సరాలు కూడా ఏదో నాకు శని ప్రభావం వచ్చేస్తుంది అని చెప్పి భయపడకుండా మీరు రెగ్యులర్ గా మీరు ఏదైతే రొటీన్ ఫాలో అవుతారో ఆ రొటీన్ లో ఒక సిస్టమాటిక్ డిసిప్లిన్ గనక మీరు తీసుకొచ్చుకున్నట్లయితే గనక ఈ శని ట్రాన్సిట్ మీకు పెద్దగా ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అలాగే తీర్థయాత్రలు చేసి లేదా మీరు ఆ ఆధ్యాత్మికంగా రెగ్యులర్ గా మీరు పూజలు ఇంట్లో చేసుకున్న, మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకున్నా కూడా మీకు అన్ని విధాలుగా హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్యామిలీని కొద్దిగా పట్టించుకునే ప్రయత్నం చేయండి, ఫ్యామిలీ వాళ్ళతో టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఇంకా శని నుంచి ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలి అని అనుకుంటే గనక ప్రతి శనివారం రోజు మీకు ఒకవేళ మాంసాహారం తినే అలవాటు ఉంటే కనుక ఈ రెండున్నర సంవత్సరాలు నాన్ వెజ్ తినడం ఆపేసి ప్రతి శనివారం రోజు దగ్గరలో ఉన్న నవగ్రహాల టెంపుల్లో శనికి నువ్వుల నూనెతో దీపం పెట్టడము, శని త్రయోదశి వచ్చిన రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడము, రెగ్యులర్ గా హనుమాన్ చాలీసా పఠించడము, అంటే ప్రతిరోజు కూడా, అంటే శనివారం ఒకరోజే కాకుండా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం గనక మీరు హనుమాన్ చాలీసా పఠించినట్లయితే గనక మీకు ఈ శని ప్రభావాల నుంచి, నెగిటివ్ ఎఫెక్ట్స్ నుంచి దూరం ఉండే ఛాన్సెస్ ఉండి ఆ శని యొక్క మంచి బ్లెస్సింగ్స్ మీ పైన ఉంటుంది. కాబట్టి ఈ ఏళ్ళనాటి శని ప్రభావంలోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి కొద్దిగా మీ ఫ్రెండ్ సర్కిల్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండి ఎవరితో ఎంతవరకు డీలింగ్స్ పెట్టుకోవాలనే ఆలోచన చేసుకున్నట్లయితే గనక మీకు అన్ని విధాలుగా బాగుంటుంది.